హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా? వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, మాకు సపోర్ట్గా ఉంటుంది. ఒక చిన్న లైక్ కొట్టి వీడియో స్టార్ట్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు నచ్చితే ఖచ్చితంగా చేసుకోండి, నచ్చకుండా చేసుకోవద్దు.
వీడియో చూస్తున్నారంటే నచ్చితేనే కదా చూస్తున్నారు మీరు, దానివల్ల అడుగుతున్నాను అనమాట.
ఏమో
నచ్చితేనే కదా మీరు వీడియో చూస్తారు. దానివల్ల ఒక్క లైక్ కొట్టుకొని మీరు వీడియో చూసుకోండి, మాకు ఉపయోగపడుతుంది, ఓకేనా? ఒకటి ఏంటంటే మా పండుగ వచ్చేసింది కదా, క్రిస్టమస్.
మా మమ్మీ కూడా ఉంది. Hi mummy.
మా పండుగ వచ్చింది కదా, క్రిస్మస్ వస్తుంది. మా మమ్మీ ఏదో ఒకటి చేద్దామమ్మా, స్వీట్ ఐటెం చేద్దాము అని అనింది. అంటే ఏదో ఒకటి ఎందుకన్నానంటే మామూలుగా ఆమె ఏదన్నా అరిసెలు అలాంటివి చేస్తుంది అనమాట. ఈసారి వేరుగా కోరింది, ఏమన్నా స్పెషల్గా చేసుకుందాం అనింది. ఏం కావాలి నువ్వే చెప్పుమా అని చెప్పా. ఒక ఐటెం అయితే చెప్పిందాన్ని చేద్దామని, దానికోసమే ఇప్పుడు ఈ వీడియో అంతా, ఓకేనా? చూపి ఏంటనేది.
ఏంటనేది చూడండి. చూసారు పాలు ఏం చేస్తున్నారు? పాలతో
పాల్కోవా
పాలతో పాలుకో పాలుకోవ చేస్తున్నాం.
పాల్కోవా పాల్కోవా
మమ్మీ అది కోరింది అనమాట, పాలకోవా చేసుకుందామమ్మా అనింది. ఏం చేద్దాం, పాలకోవా అంటేనే పెద్ద ప్రాస ప్రాసెస్ ఉంటుంది, ఇంకోటి వచ్చి పెద్ద ఎక్కువ ఎక్కువ అయిపోతాయి అనమాట. పాలు అంటేనే ఇంకా మనం, నాకు ఇంకోటి ఏంటంటే పాలు వేస్ట్ అయిపోతాయేమో అని భయం నాకు.
మా అక్క అసలు పాలు వేస్ట్ అంటే ఏమంటారు, పాలని నీళ్ళని వృధా చేయదు.
చేయను, నాకు చాలా బాధ అసలు పాలని. ఇప్పుడు అది కూడా తింటాం, అదేం వేస్ట్ ఏం కాదు, కానీ ఎందుకో నాకు మనసు ఒప్పదనమాట. పాలు అనేది నాకు చాలా బాధ వేస్తుంది. కానీ అయినా కూడా అమ్మ కోసం ఇంకా అనింది కదా అని చెప్పేసి సరేలేమ్మా చేసుకుందాం అని చెప్పా, ఓకేనా?
ఇప్పుడు ఇవి మొత్తం ఎన్ని పాలు అంటే పదిహేడు ప్యాకెట్లు అండి. పదిహేను చి పదిహేడు హాఫ్ లీటర్ ప్యాకెట్లు, ఓకేనా? ఈ పదిహేడు ప్యాకెట్లు మనం ఇప్పుడు పాలుకో చేద్దాం, ఓకే? మాకు ఇంకో ప్లస్ ఏంటంటే మనకు మొహమాటాలు ఏమంటారు దాచుకోవటాలు అలాంటివి ఉండవు. మా ఇంట్లో ఇంత పెద్ద చేసేదానికి దబరలేదు,
ఉన్నాయి కానీ అన్ని బిర్యానీ దాబర్లు ఉన్నాయి,
బిర్యానీ చేసే ఉన్నాయి.
వంట చేస్తుంది.
కారం గీరం అవి తగలకూడదంట.
తగలు తగలకుండా
కారం తగలకుండా ఉండే ఒకే ఒక పాత్ర మా ఇంట్లో ఇడ్లీ పాత్ర.
ఇడ్లీ
ఇడ్లీ పాత్ర ఒక్కటే కారం తగలకుండా ఉంటుంది. అది కూడా గట్టిగా నా సామిరంగా కొడితే తల పగిలిపోవాలి, మాటది ఇది.
మాడదు కూడా, మాడదు, కింద అడుగు కూడా అంటది అనమాట.
అందుకు దీన్ని ప్లాన్ చేస్తాం, ఇడ్లీ పాత్రలో పాలుకోవా. ఇదే తమ్నెల్ కూడా ఇదే వస్తుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ చేసుకుందాం. పాలు చూసారు కదా, మంచి పాలు. ఓకే చూద్దాం. మా అక్క పాలు కట్ చేసుకుంటుంది, అన్నీ చూపించలేండి, కొంచెం సేపు చూపిస్తా మళ్ళీ.
లాగ్ అయిపోద్ది.
పాలు చూసారా?
ఎక్కువగా ఉన్నాయి.
పాపం మా అక్క బాధ అటు ఇటు ఉండదు. ఎందుకంటే ఒక పాల ప్యాకెట్ని మూడు రోజులు వాడతారు. నీళ్లు పోసి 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 నీళ్ళు చేస్తారు. ఇన్ని పాలు చూడాలి మా అక్క బాధ.
నేను మా తమ్ముడు అప్పుడప్పుడు పన్నీరు, చీజు, పాలు ప్యాకెట్లు తెచ్చిస్తాను చేసుకో అంటాడు. మరో పోరా నాయన నాకొద్దు, నాకు మనసు అప్పుడు పాలు నీళ్లు ఆ రెండు ఖర్చు పెట్టాలంటే.
ఈ రెండు ఎవరికి ఇవ్వదు కూడా అడిగిన.
ఇంకొకటి కూడా ఉంది, గ్యాస్ సిలిండర్.
ఏంది గ్యాస్. ఈ మూడు దారుణాలు మా అక్క తిట్టుకున్న వాళ్ళే అందరు తిట్టుకుంటానే ఉంటారు.
తిట్టుకుంటానే ఉంటారు ఆ మూడు విషయాలు.
నీళ్ళు ఇస్తుందిలేండి, నీళ్ళు లేకుండా ఉండదు. నీళ్ళు క్యాన్లన్నా ఇచ్చేస్తుంది,
నీళ్ళు అంటే ఏం లేదు, నేను చేతులు
బయట పొయ్యి పెట్టుకొని.
వేస్ట్ చేయలేదు.
కడుక్కుంటారు, అన్నం తిన్న తర్వాత చేతులు కడుక్కుంటారు కదండి,
మినరల్ వాటర్తో చేయగలుగుతారని మా అక్క కోపము.
అది నా బాధ అంతే, ఇంకేం లేదు.
ఇది పరిస్థితి. ఇప్పుడు కట్ చేసి మొత్తం పోసేస్తుంది ఉండండి, లాగ్ అవుద్ది. కట్ చేసేసింది మా అమ్మ. సరిపోవు ఇంకా పోయిండి ఇంకా పోయిండి అంటుంది. ఇగోండి ఇంతే గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో మళ్ళీ గడ్డి తిప్పుకోవాలి కదా. ఓకేనా? చూడండి ఎలా ఉన్నాయో స్వచ్ఛమైన పాలు. రావాలమ్మా రావాలి, ఒకటి కొంటే నాలుగు ఫ్రీ. ఓకే, ఇప్పుడు మనం మొదలెడదాం. మన ఇడ్లీ పాత్రని పెట్టేసాం. పెద్ద మంట పెట్టేసా చూడండి, పెద్ద మంట పెట్టేసా. ఇప్పుడు దీన్ని ఇప్పుడు కాగేదాకా ఉడకబెట్టాలా.
అది ఎప్పుడు కావుతుందో, ఎన్ని గంటలు పడుతుందో చూద్దాం.
టైం కూడా చెప్తాను.
మేము ఫస్ట్ టైం చేసేది,
మొత్తం చేసింది పదిహేడు ప్యాకెట్లు కదా. వన్ వన్ ఓ క్లాక్ ఇది, మధ్యాహ్నం వన్ ఓ క్లాక్.
ఎంత టైంకి వస్తుందో చూద్దాం.
ఎంత టైందో లాస్ట్ మీకు టైం చెప్తాం, ఓకేనా?
పెట్టేసాము, ఇంకా పొంగురాని
ఇంకొకటి ఏంటంటే ఇంట్లో చక్కెర లేదు, చక్కెర లేదు. ఇప్పుడు చక్కెర ఎక్క దీనికంటే నాకేం తెలుసు పో అంటుంది. ఇప్పుడు మళ్ళీ ఆర్డర్ పెట్టాలా. అంటే పాలు పాలు పెట్టి చక్కెర లేదు, పాలుకో చేస్తున్నాం కానీ చక్కెర లేదు.
చక్కెర తెచ్చు,
కానీ అదేమో పెట్టేస్తున్నాం, ఎందుకంటే త్రీ అవర్స్ టూ అవర్స్ పడుతుంది.
అది టైం పడుతుంది, లోపల తెచ్చుకోమా అందుకని.
ఉంది చక్కెర ఇంట్లో, ఎంత కావాలో అంత ఉంటుంది, దీనికి ఆడ ఉంటుంది.
దానికి లేదు, మాకు టీ వరకు ఉందన్నమాట, దానికి సరిపోదు, తెచ్చుకోవాలి. ఇంకేముందిలే అది కానీ దాంతో దాని పని దానిది, మన పని మంది, అంతే.
నాదే ఎంత గెలకుతా ఉంటే, ఎందుకంటే మా అక్కకి అందదు. ఓకే,
నాకు ఇక్కడ హైట్ అందదు, చెయ్యి నొప్పి వచ్చేస్తుంది. ఎక్కడ దాకా వచ్చింది చూద్దాం.
లైట్ వెరైటీ కనిపిస్తుంది, మీరు ఫ్లాష్ ఆన్ చేసుకోవాలి.
ఇప్పుడే లైట్గా పొంగు వస్తూ ఉంది.
మీగడ కూడా వచ్చింది, గమనించారో లేదో. ఒక్క సెకండ్, దాని మీగడ వచ్చింది చూసారా? దాని మీగడ ఎట్ట కనిపిస్తుంది చూడండి. ఇదేంటంటే మా అక్క ఫోన్ టెంపరేచర్ ఉందనుకోండి ఆగిపోద్ది. చూడండి మీగడ.
నాకు ఇష్టం మేగడ,
అవునా? ఇప్పుడే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళి వస్తా మా అక్కకి టీ తాగిపించా. ఆ టీలో ఇంత మేగడ వేయించా.
ఇంత మేగడ వేసుకుంది నిన్న.
ఓకే, నేను రెడీగా ఉన్నా. ఏం తాక్కుండా నీట్గా అన్నీ కడుక్కొని నీట్గా
మేగడ ఇట్టానా?
మేగడ టనాలంట. అయితే మా అక్క ఏమంటుందంటే ఇంకా చిక్కుకుంటాయి పాలు అంటుంది.
అవి బరిపాలు, బరిపాలకి బాగా వస్తాయి మేగడ, ఇట్లా కొంచెం తక్కువ.
బర్రె మా ఊర్లో అప్పుడు నెల్లూరులో ఎలా అంటే బర్రె పాలు ఇస్తారు కానీ కొందరు మరీ అంతేం ఉండవు.
నాకు ఇష్టం మేగడ అండి. కలిపెట్టుకున్నా
ఇంకా నేను యుద్ధానికి స్టార్ట్ అవుతా.
ఇంకా
పర్లే పర్లే, దానికోసమే పెట్టేదాన్ని, నీట్గా ఉంటుందని. ఇంకా నేను యుద్ధానికి స్టార్ట్ అవుతా.
ఇంకా అది కలబెట్టుకుంటా ఉండాలి.
ఇది అయిపోతేనే అన్నం తింటానని శపథం చేస్తున్నా నేను. ఎప్పుడు కావద్దో ఏమో.
చక్కెర మాత్రం రాలే ఇంకా,
చక్కెర పెట్టిందా? పెట్టా వాటరు పెట్టేస్తుంది, వచ్చేస్తుంది.
ఎట్లా ఇంకా చక్కెర పెట్టి అది రావాలన్నమాట.
అదే ఎంతసేపు పది నిమిషాల్లో వస్తారు వాళ్ళు. ఓకే, ఇప్పుడు కాసేపట్లో పొంగుతాయి, నేను యుద్ధం స్టార్ట్ చేస్తా.
చక్కెర అయితే ఆర్డర్ పెట్టాము, చక్కెర కూడా వచ్చేసింది. చక్కెర ఆయిల్ ఆయిల్ లేదు ఇంట్లో, ఆయిల్ చక్కెర అది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చక్కెర కూడా వచ్చేసింది మనకి. చూసారు ఏం చేస్తున్నారు?
యాడ చేయనబ్బడుతుంది అందట్లా నాకు కూడా
కొంచెం కూడా తరగలేదు.
కొంచెం ఏది కరిగేది. ఇప్పుడు టైం రెండు అయింది, ఒంటి గంటకు పెట్టాం, రెండు అయింది. ఆకలి వస్తుందని షిమ్ములో పెట్టేసి పోయి అన్నం తినేసి ఒకటి వచ్చాం మళ్ళీ. ఇప్పుడు కాసే
వాడు ఏడ కూర్చొని చేస్తున్నాడు చూడండి. ఇదో అమ్మో, అది ఎప్పుడు కావుతుందో,
మా అక్క బాధ ఏంటంటే గ్యాస్ బిల్ అయిపోద్దని, గ్యాస్ ఎక్కువ అయిపోద్దని
అది ఎప్పుడు కాదు చూడండి. అదంతా కరిగి కిందకి రావాలంటే ఎప్పుడు కావద్ది? నేను ఇంకా సగం అయిపోయి ఉంటుంది అనుకున్నా,
షిమ్ములో పెడితే తేడా వద్దక్క.
కాలు భాగం కూడా అవ్వలేదు చూడండి.
పాలైతే బ్రౌన్కి వస్తున్నాయి.
బ్రౌన్కి వస్తే మొత్తం కరిగిపోవాలి అది.
కింద అడుగు అంటకూడదు. ఎంత పెద్ద మంట పెట్టుకున్నా కానీ కింద అడుగు అంటకుండా చేసుకోవాలి. మేము కూడా ఫస్ట్ టైం చేస్తున్నాము, ఏదో ప్రోలాగా చెప్తున్నా,
నేను కూడా ఇదే ఫస్ట్ టైం. ఎక్కువ ఎక్కువ బాగా చేసేది బ్రెడ్ హల్వా చేస్తాం మేము.
భయంకరంగా చేస్తాం.
ప్రతి పండక్కి బ్రెడ్ హల్వా అంటే కొంచెం కొంచెమైనా చేసుకొని తింటారు. మా తమ్ముడికి ఎక్కువ ఇష్టము.
ఈసారి బ్రెడ్ లేదు, పాల్కోవానే డైరెక్ట్.
ఈసారి వచ్చేసి పాలకోవా చేసుకుంటున్నాం. ఓకేనా? అది కరిగేటప్పటికి ఏ టైం పడుతుందో చూపిస్తాంలేండి. ఫస్ట్ అయితే టైం చూడండి, టైం అయితే మూడైంది. మా తమ్ముడు ఏం చేస్తున్నాడో చూద్దాం.
కలబెట్టుకుంటానే ఉన్నాడు.
కలబెడితేనే టేస్ట్ ఇది. నేను చెప్పేది ఏంటంటే ఎవరికైనా కావాలంటే ఇంట్లో కొనుక్కొచ్చుకో, చేసుకోకుండా ఇంట్లో కొనుక్కొచ్చుకోండి. చేతులు పడిపోతున్నాయి, రెండు చేతులు, ఒక చేయి కాదు. అయిపో వస్తుంది నాకు తెలుసు, ఇంకొక గంటకు అయిపోద్ది.
గంట కూడా కాదు, ఇంకా టైం పడుతుంది.
ఆహా, గంటకు అయిపోద్ది.
ఒకటి నుంచి ఒంటి గంట నుంచి మూడుకి ఇక్కడికి వచ్చింది.
ఇదిగోండి చిక్కబడుతున్నాయి చూడండి.
ఇంకా ఆరు అవుద్ది, ఆరు గంటలకి అది వచ్చేటట్టుంది.
టైం మూడా, టూ అవర్స్కి ఇంత అయింది, ఇంకో వన్ అవర్కి అయిపోద్ది లెక్క.
మూడు అదే ఆడవద్ది ఇప్పుడు
ఒక్కసారి థిక్ అయిపోయిందంటే ఇంక ఇబ్బంది అలా, తొందరగా అయిపోద్ది.
ఇంకా అవ్వలే,
లాస్ట్ చెప్తాంలేండి, ఇంట్లో చేసుకోవటమా బయట తెచ్చుకోవటం అనేది లాస్ట్ చెప్తాం. దబరే చేంజ్ చేసేస్తాం చూడండి,
దగ్గరకు వచ్చేసింది, వచ్చేస్తా ఉందన్నమాట. దబర మార్చేసాం ఇప్పుడు. ఇది ఇడ్లీ పాత్ర తీసాను కదా ఇప్పుడు, దాంట్లో అడుగునుంది, అది తింటుంటే అలా ఉంది.
దూరంగా
అది మొత్తం గీక్కొని తినేస్తాను అనమాట నేను ఇప్పుడు. కాసేపు ఆగి చక్కెర వేసేద్దాం.
చూడండి ఎలా ఉందో మొత్తానికి.
మొత్తానికి ఒక కొలిక్కి వచ్చింది. ఎంత టైము? నాలుగైందా?
మూడు పదమూడు పదమూడు పదిహేను నిమిషాలు అయి ఉంటుంది.
మూడు పదమూడు.
ఇందాక మా అక్క ఇంకొక ముందు షార్ట్ తీసి అప్పుడే నాలుగు అనుకుంటుంది.
చిన్నగా చిన్నగా వెళ్ళిపోతాయి అవతలకి.
నువ్వు దూరంగా పో,
సరే అయితే చక్కెర వేసేటప్పుడు చూద్దాం, ఇంకొంచెం సేపు పడాలి ఇది. చక్కెర వేసేద్దాం ఇప్పుడు.
దూరం పెడితే ఎందుకంటే నీ మీద పడతాయి అందుకు.
చిక్కగా వచ్చేసింది చక్కెర. అయితే ఫస్ట్ ఇది వేద్దాం.
అంతా వేసేయాలి కదా.
వేసేసాయి, చూసుకొని వేసుకుందాం. స్వీటు సరిపోదేమో,
దూరంగా ఉండక్క, దూరంగా ఉండాలి నువ్వు, పైన పడుతుంది అక్క, భలే కాలుతుంది అది.
సరిపోతుందా చక్కెర? చూసుకొని వేసుకుందామా మళ్ళీ కొంచెం వేసేద్దామా?
చాలదు, ఇంకొంచెం వేయాలా.
సగం ఇవ్వనా దీనికి?
సగమే ఇది వస్తుంది చూడు అనుకున్నట్టు. వీడియో తీస్తావా? అయ్యో మా అక్క వీడియో తీసే లోపల నేను వేసేసా.
చక్కెర ఇచ్చాను వాడికి, ఏ పట్టుకోరా అని నేను ఆన్ చేసుకునే లోపల వేసేసాడు.
ఆల్రెడీ చూపించిందా అని ఆ ఉద్దేశంతో అనుకున్నా.
ఇందాక దీంతో ఒకటి వేసాం కదా, ఇప్పుడు ఇంకొక సగం వేసాము.
అసలు ఏం కొలత వాళ్ళు చేసుకోవాలంటే ఎట చేసుకుంటారు? ఎనిమిదిన్నర లీటర్ ఇవి పదిహేడు ప్యాకెట్లు.
ఏ కొలతలతో చేసుకుంటారు?
కొలతలు ఏం లేదు, స్వీట్ చూసుకొని చేసుకోవడమే. దీంట్లో వరకు చూసుకొని అంత అయిన తర్వాత స్వీట్ చూసుకొని ఇంకొంచెం పోసుకోవడమే. కొలతలు అంటే మాకు తెలియదు కదా, అంత అయిన తర్వాత అప్పుడు చెప్తా నేను ఎంత వేసాను ఏందని, నాకు అప్పుడు అర్థమవుతుంది. అమ్మయ్య ఎంత
ఇప్పుడే మా అక్క ఆన్ చేసింది అనుకోని అంతా మాట్లాడేసాము.
తర్వాత చూస్తే ఆన్ చేయలేదు. ఇదిగో చూసారా అయిపోయింది, మొత్తానికి గట్టిగా అయిపోయింది అనమాట. వాడు పాపం ఇందాక ఆన్ చేస్తున్నానని చెప్పింది ఏంటంటే ఇలా కావాలనుకుంటే తీసేసుకోవచ్చు లూజుగా. కోవా బన్ను వాటిలో వేసుకుంటారనమాట, వేసుకుంటారు, తీసుకోవచ్చు.
కోవా బన్ను, బ్రెడ్ హల్వా వాటిని వేసుకోవాలంటే కొంచెం లూజ్గా తీసుకోవచ్చు.
మాదైతే అయిపోయింది చూసారా, ఆయిల్ ఆయిల్గా తన్నేసింది, అదిగోండి వచ్చేసింది. అది ఇప్పుడు అది అయిపోగానే నెక్స్ట్ ప్రాసెస్ అది చూడండి ఎలా ఉంటుందో. నెక్స్ట్ది చిత్రంగా ఉంటుంది.
విచిత్రంగా ఉంటుంది, ఎందుకంటే మాకు తెలియదు కాబట్టి.
అదే అదే మేము కూడా ఫస్ట్ టైమే కదా. చక్కెర అయితే మొత్తానికి సరిపోయింది చూశాను. ఇంకొక ఐదు నిమిషాలు. మమ్మీ ఏమంటుందంటే ఎత్తుకొచ్చేస్తే సరిపోద్ది అంటుంది.
లేదు ఇదో గంట పెడుతున్నా చూడండి.
గట్టిగా అయిపోయింది.
ఇదిగోండి ఇదిగోండి మా అక్క వచ్చింది చూడండి ఒకసారి ఎలా ఉందో.
పాలకోవా పాలకోవా
అది పైన పడిందంటే యాసిడ్ కంటే దారుణంగా ఉంది. కాసేపటికి ఆరిపోద్ది ఇది. ఓవరాల్ దబర్ ఇది, అదే బండ్లి. ఓకేనా? నాకు తెలిసి ఒకటిన్నర కేజీ పైన ఉంటుంది కదా, వన్ అండ్ హాఫ్ కేజీ పైన ఉంటుంది.
అంతే
ఎనిమిదిన్నర లీటర్కి వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చింది.
మరి అన్యాయం
ఆలోచించుకోండి ఓకేనా?
పోవచ్చు.
దీని తర్వాత ప్రాసెస్ చేస్తాను చూడండి.
దీనికి వచ్చేసి నెయ్యి పూసింది. ఇప్పుడు దీంట్లో వేసేస్తారు మొత్తం.
గంటకి చూసారు అట్ట కట్టు కట్టేస్తుందా. మేము కొంచెం లూజ్గా తింటామండి, మీరు గట్టిగా తినేవాళ్ళు గట్టిగా తినుకోవచ్చు.
ఇంకో
ఆ కాలుడు ఎట్లుందో తెలుసా,
చక్కెర సరిపోయిందా? ఏయ్
చాలా కష్టపడ్డాం. ఇప్పుడు టైం ఎంత అంటే ఇప్పుడు అయింది నాలుగు. మాకు ఇందాక నుంచి నాలుగు నాలుగు అంటుంది కదా, ఇప్పుడు అయింది. ఒంటి గంటకు పెడితే త్రీ అవర్స్ అండి, ఇబ్బంది లేదు. త్రీ అవర్స్ అంటే చేసుకోవచ్చు.
ఇబ్బంది కాదు. నే నేను చెప్పాలంటే మాత్రం వద్దండి, ఇంట్లో అయితే ఎవరు ట్రై చేయొద్దు.
కానీ
ఏంటంటే ఎక్కువ మోతాదులో మీరు కావాలంటే ఒక హాఫ్ హాఫ్ లీటరు లీటరు అలా చేసేసుకోవచ్చు. ఎక్కువ మోతాదులో అయితే చేసుకోవద్దు ప్లీజ్, బయట నుంచి తెచ్చేసుకోండి.
హాఫ్ లీ హాఫ్ లీటరు మాకే చెప్పినట్టు హాఫ్ లీటర్ లీటర్ ట్రై చేసే బదులు అదేదో ఒక హాఫ్ కేజీ మనం స్వీట్ తెచ్చుకుంటే పోద్ది.
ఏమన్నా ఇంట్లో తినాలి చేసుకొని అన్న వాళ్ళు ఒక హాఫ్ లీటర్ చేసుకోండి అంతే.
ఎందుకంటే చే
ఇంతంత ఎక్కువ చేసుకున్నారనుకోండి, మా వాడు ఉన్నాడు కాబట్టి తిప్పుకుంటా ఉన్నాడు, నేనైతే చేయలేను మమ్మీ నేగానైతే.
అది కూడా వేసాము చేస్తాం బాగా.
పాలకోవా పాలకోవా
ఇద్దాం.
అలా అదంతా
వామ్మో ఎంత ఉందో దానికి.
కాలట్లేదులే, కాలట్లేదు.
తీరా
అట్టను తట్టు కాసేపట్లో నీకు బాగా అయిపోద్ది. స్వీట్ షాప్లో లూజ్ కోవా ఉంటుంది.
ఎట్టుందో చూసావా? వాసన ఉంది, చెయ్యి భలే ఉంది.
ఒరిజినల్ పాలకోవా అంటే ఈ కలరే వస్తుంది. ఇది బెల్లం కాదు, చక్కెరదే. కానీ కలర్ చూసారా? ఇడ్లీ పాత్ర నిండా పాలు.
సాయంకాలానికి బాగా గడ్డగడ్డ
అట్లా అనగాక
ఎంత ఎంత పొద్దు అయిందో చూసారా?
ఎనిమిదిన్నర లీటర్ పాలు చూడండి, పాలు. మా అమ్మ చూసారా, అది ఆడ పెట్టేసింది.
ఆ దబరు మా మమ్మీకి.
అది చూసావా, దబర ఆడ పెట్టేసింది. ఏం వేయలేదు, అది తినేస్తుంది. అదిగోండి, అది చూడండి, అది చూడండి, బాగుందా?
సూపర్ సూపర్.
మా అమ్మ కోరిక ఏం కోరిక అంటే స్వీట్ చేసుకోవాలా అన్నది. అరిసెలు గిరిసెలు అన్నది. అవన్నీ ఎవరు తినరు, స్వీటే తినం మా ఇంట్లో, మా అమ్మ తప్పక.
మేము మేము తినము
అందుకే అందరు తినేది ఏంటంటే కోవా.
కోవా ఒక్కటే.
అందుకు కష్టపడి కోవా చేసాం. భలే ఉంది. మీరు దీంట్లో కావాలంటే మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ పౌడరు ఏమంటారు, ఏలక్కాయ. ఏలక్కాయ మా పాప తిందు.
మా పాప తింది వేయడానికి.
మిల్క్ పౌడర్ మేము వేయలే, ఎందుకంటే ఒరిజినల్గా ఉండాలని వేయలా.
అయిపోతామని చూసావా? నా వచ్చేసింది.
గడ్డగట్టేస్తుంది.
ఇదిగో గడ్డ కడతా,
ఇదిగోండి, ఇదైతే వచ్చేసింది మమ్మీ చేతిలో.
గడ్డ వచ్చేసింది చూడు.
వచ్చేసిందా?
నేను టేస్ట్ చేస్తా ఒకసారి.
తీసుకొచ్చేయి తీసుకొచ్చేయి అంటుంది మమ్మీ.
చూడండి, మామూలు కోవా కోవా అయిపోయింది ఇప్పుడైతే.
వావ్, మమ్మీ పెట్టింది నాకు ఇప్పుడు.
భలే ఉంది టేస్ట్.
కరిగిపోతుంది నోట్లో పెట్టుకుంటే.
ఇదంతా క్రెడిట్ నాకే. ఇప్పుడు నాకు పెడతా చూడండి. నేను అంత తిన్నమా
ఎట్టుందా మమ్మీ? ఎంత ఎంత పెట్టేస్తుంది నోట్లో.
అబ్బా, అసలు చిన్నగా లేదు, దాంట్లో ఆడపడుతుందో.
అబ్బా, ఒక్క స్పూన్ తింటే సరిపోద్ది ఇది, అంత బాగుందన్నమాట.
స్పూన్తో తినేవచ్చు అంత, ఏమంటారు అదంతా తినేమన్నా తినేస్తా.
టేస్ట్ ఉంది. ఒరిజినల్ పాల్కోవా.
దీంట్లో ఇంత పాత్రం కూడా తినలేను నేను. స్వీట్ ఎక్కువ తిన్నా మనం. మా అమ్మకి ఇస్తే తినేస్తుంది.
వాళ్ళు బన్నులో అదేంది ఏమంటారు, కోవా బన్ను, దాంట్లో సేమ్ ఇలాంటిదే కదా వేస్తారు, ఇలాగే ఉంటుంది సేమ్.
కోవా బన్ ఇప్పుడు తెస్తా. కెమెరా కెమెరా ఇప్పుడు తెస్తా, కానీ ఇలా ఉండదు అది, అది వేరు, పాలకోవలాగా ఉండదు అది.
ఉండదా?
వాళ్ళు చేస్తే పాలకోవ ఏంటంటే సగం పాలు సెగ తగిలిన తర్వాత నిమ్మకాయ రసం బాగు
దాని పేరు కళాఖండ్ అంటారు మమ్మీ.
అంగట్లో అమ్ముకునేవాళ్ళు. నిమ్మకాయ రసం ఎప్పుడు పోస్తామో పాలన్నీ ఏంటంటే ఇరిగిపోయినట్టు గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది అన్నమాట. అప్పుడు దాన్ని గంటేసి బాగా పెడతా అంటే ఏంటంటే గడ్డ గట్టిపోతుంది గబక్కన.
ఓకే,
మనం ఇట్ట కాదు కదా, మనం పాలు అన్నీ ఇంకిందాక పాలకు వచ్చిందాక కలిపెడతానే అని పాపం మన చేతులు నొప్పులు పుట్టాయి.
ఒరిజినల్ కలుపుతానే ఉన్నాం, ఓన్లీ పాలు మాత్రమే పోసాము. ఒక ఒంటి గంట నుంచి నాలుగు వరకు కలిపెడతానే ఉన్నాడు. వద్దురా సిమ్ములో పెట్టి వచ్చేయరా అన్నాను నేను. ఆ లేదు మాడిపోతుంది, కింద అడిగి అయిపోతుంది,
మజిల్స్ వచ్చాయి నాకు. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఇది ఇది కరక్క ముందు అదే అదే గడ్డ కట్టక ముందు ఏం చేస్తానంటే బ్రెడ్ ప్యాకెట్ ఎత్తుకొస్తా, కోవా బంద్ చేసిస్తా. వద్దా?
తినొచ్చు.
ఇప్పుడు కాదు, రేపు పొద్దున కారం అది
కోవా బన్ మా కొంచెం లూజుకున్నప్పుడే వేసుకోవాలి మేమా, మీకు తెలీదు అది.
కోవా బన్ను అంటారులా, కోవా బన్ను మధ్యలో కోవా వేసుకొని తింటాం చూడు, ఆ అది
బొన్న
భలే ఉంటుంది అప్పుడు, భలే ఉంటుంది ఇది. ఇది గడ్డ కట్టేస్తుంది చూడండి, ఈ గడ్డ కట్టే లోపల అది తెచ్చుకోవాలి.
రేపు పొద్దునకి మనం ఇట్లా లేపితే చేత్తో వచ్చేస్తుంది.
అది
ఇది మా కోవా, మా క్రిస్మస్కి, క్రిస్మస్ పండక్కి కోవా.
కొబ్బరి అరిసెలు దిక్క
మా మమ్మీ ఇంకోటి ఏదో చెప్తాం చూసారా,
ఏ అరిసెలు వద్దు,
తిన్నట్టు చేసుకుందాం అంటది. మేము అసలు తినము, అందులో మళ్ళీ బెనిఫిట్ కొబ్బరి అంట దాంట్లో.
దాన్ని తీసుకురా, కొబ్బరికలు తింటుంది
ఎవరు
చిత్తు.
మా పాప వచ్చి బాండలు తినాలంట, ఇది అదా తినేస్తుంది.
బాండలు తిన్నా ఇదంతా తినేస్తుంది మా పాప వస్తుంది. మా పాప భలే ఇష్టం
కానీ స్వీట్ ఎక్కువ తిన్నది, కానీ పాలకో ఒక్కటే తింటది. చూద్దాం,
పాలుకోవా, మోతీచూర్ లడ్డు.
ఆ రెండు తింటది. ఇది చూడండి దబరా వాళ్ళు నాకేస్తున్నారు, మమ్మీ గంటి వాడు దబరా. నేను ఇందాక ఇడ్లీ పాత్ర నాకేస్తాను, ఇడ్లీ పాత్రకి చుట్టూ ఉండింది.
కాలు కేజీ మన నెల్లూరులో కాలు కేజీ ఈ కోవా అయితే వన్ ట్వంటీ రూపీస్, కొన్ని చోట్ల వంద. అంటే మా అక్క వీడియో స్టార్ట్ అయినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మా అమ్మ పనిలో మా అమ్మ ఉంది, మూతికి ముక్కుకి అన్ని పూసుకొని. ఇప్పుడు మీకు నా కష్టం చేసిన కోవాని ఇంకోసారి చూపిస్తా. ఇప్పుడు ఏంటంటే ఇందాక నేను చూపించాను కదా, ఇది ఇంకోసారి చూడండి. ఇప్పుడు డెకరేషన్ చేసా, మా అక్కకి నవ్వు ఆగట్లే చూడండి. ఏయ్ ఎలా ఉందా, ఏం మోడల్ ఇది? ఎక్స్, రెండు ఎక్స్లు, ఎక్స్
కాదు మా తమ్ముడు ఏం చెప్తున్నాడంటే పోసేయాలంట వాడికి పైన, తినేవాళ్ళు తినేవాళ్ళు లేరురా నాయన.
పోసేమని చెప్పా. ఇట్టా ఇటు ఇటు తీసి ఇటు పోసేస్తే బాగా స్టైల్గా ఉంటుంది కదా.
స్టైల్ గురించి ఆలోచిస్తే తినమల్లే, ఎవరు తినం కదా అయ్యి.
నేను బాదం పప్పు తిన్నాను, జీడిపప్పు అయితే తింటా
ఇప్పుడు అవన్నీ ఎవరు తింటారు?
నేనే.
అది ఎవరు మా తినేదా?
అయితే చూస్తా ప్లేట్ ఫ్రై మేమైపోయింది చికెన్ ఫ్రై.
ఓకేనా? చూడండి ఎలా ఉందో ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇదిగో సైడ్ చూసారా? ఇటు చూసారా? మొత్తానికి ఎవరికైనా కావాలంటే ఈ వీడియో పెట్టి ఒక వన్ డే తర్వాత ఎవరికైనా వన్ డే లోపు కావాలంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా నెల్లూరు సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి పంపిస్తాం. ఓకేనా? ఎందుకంటే వన్ డే తర్వాతకి ఉండదు ఇది, ఇంట్లో తినేస్తాం. వన్ డే అంటే పెట్టిన వన్ డే కల్లా మీరు నెల్లూరులో ఎవరైనా ఉంది కావాలి అంటే ఖచ్చితంగా నాకు కావాలని మెసేజ్ పెట్టండి.
తినేస్తారు.
నేను ఖచ్చితంగా నేనే వచ్చి తీసుకొస్తాను. ఓకే, పాయింట్ ఫైవ్ లీటర్స్ అంటే పదిహేడు అర లీటర్ల ప్యాకెట్లు. ఓకేనా? ఎలా అనిపించిందో కామెంట్ చేయండి పాలుకోవా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ చేయండి. Mummy bye.